పరోపకారం సేవ. మానవులందరూ భగవంతుని సంతానం. ప్రతి వ్యక్తిలోని ఆత్మ కూడా పరమాత్మ యొక్క వెలుగు. అందుచేత మానవ జాతికి చేసే సేవ దైవానికి చేసే సేవ అన్నది మన సంస్కృతిలోని మూల భావన. ఇదే ప్రకృతి సూత్రం కూడా. ఇదే విషయాన్ని సర్వజ్ఞ నారాయణుడు హితోపదేశంలో ఇలా చెప్పారు. పరోపకారాయ ఫలంతి వృక్షాః, పరోపకారాయ వహంతి నద్యః, పరోపకారాయ దుహంతి గావః, పరోపకారార్థమిదం శరీరం. చెట్లు ఇతరుల ఉపకారం కొరకు పళ్ళనిస్తాయి, ఇతరుల ఉపకారం కోసం నదులు ప్రవహిస్తాయి, ఆవులు ఇతరుల ఉపకారం కొరకు పాలనిస్తాయి. ఈ శరీరం కూడా ఇతరులకు ఉపకారం చేయడం కొరకనే ఉద్దేశించబడింది. ఇతరులకు సేవ చేయడంలో మనిషి వెనుకబడి ఉండకూడదని ఇందులోని భావం. గోవుల కన్నా, ఫల వృక్షాల కన్నా ఈ విషయంలో అతడు అధికుడై ఉండాలని, ప్రతి ఒక్కరూ మానవ సమాజానికి తన వృత్తి ద్వారా, ఉద్యోగం ద్వారా, వ్యాపారం ద్వారా స్వీయ ప్రయోజనానికి భంగం లేకుండా, అంటే స్వార్థం కొరకు ఇతరులను బలి చేయకుండా, అక్రమ లాభాలను ఆర్జించకుండా ఉండడం ద్వారా మానవ సమాజానికి సేవ చేయాలని ఈ సంస్కృతి మూల్యం నిర్దేశిస్తోంది. అందుకే వివేకానంద స్వామి త్యాగం, సేవ అనేవి మన జాతికి ఆత్మ అని ప్రకటించాడు. ఇది త్యాగ భావన లేకుండా నిర్వర్తించబడేది కాదు. సేవ, త్యాగం ఒకదానితో ఒకటి విడదీయరాని ఆదర్శాలు.